రేపు జరిగేటువంటి దీక్షా దివాస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చరిత్ర రాజకీయాలలో ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ గెలవడము చాలా చిన్న పని ఈ దేశంలో ఒక రాష్ట్రాన్ని సాధించడం అనేది చరిత్రలో నిలిచిపోయినటువంటి రోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమం నడుస్తుంది నైన్టీన్ సిక్స్టీ నైన్లో నాలుగు వందల మంది విద్యార్థులు అమరులైనటువంటి సందర్భం రెండోది తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఉద్యమం వచ్చినా కానీ అంచివేసే ధోరణితో ప్రభుత్వాలు ఉండే కానీ తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే నీళ్లు నిధులు నియామకాలు స్వయం పాలన స్వరాష్ట్రం వస్తే మన ప్రాంతం అంతా ఎంతో అభివృద్ధి జరుగుతుందని నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉద్యమం జరిగింది ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో చెన్నారెడ్డి గారు ప్రజాసమితి పార్టీ పెట్టి మరి పది మంది ఎంపీలను గెలిచినా కానీ ఆ తర్వాత మరి దేశంలో కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి ఆ ఉద్యమాన్ని చల్లార్చినటువంటి సందర్భాలను కూడా చూసినాం కానీ ప్రజల ఆకాంక్ష తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే మన ప్రాంతాలు అభివృద్ధి జరుగుతాయి మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మన నిధులు మన ప్రాంతంలోనే ఖర్చు పెట్టుకోవాలని ప్రజల ఆకాంక్ష ఎందుకంటే దగ్గర దగ్గర అరవై ఐదు డెబ్బై సంవత్సరాల కోసం నీళ్ళు లేవు నిధులు లేవు మరి గ్రామీణ ప్రాంతంలో పంటలు పండించాలంటే కూడా సాగునీరు లేనటువంటి పరిస్థితి తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి చిమ్మర చీకటి కరెంట్ లేనటువంటి సందర్భాలు మరి కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఉద్యమాన్ని ప్రారంభించి మరి ఉవ్వెత్తున సకల జనుల సమ్మె కానివ్వండి వంట వార్పిడి కానివ్వండి ఉద్యోగ సంఘాలు కానివ్వండి లేకపోతే సంబంధ వర్గాలు అందరు కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు రోజు అన్ని రాజకీయ పక్షాలు కూడా చై తెలంగాణ అనేటువంటి పరిస్థితికి వారు తీసుకురావడం రెండోది పార్లమెంట్లో ఆ రోజు మరి ఇద్దరి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉంటే పార్లమెంట్ని స్తంభింపజేసి లాస్టుకు అమర్ణ నిదాన దీక్ష ద్వారానే ఇది సాధ్యమవుతుంది అని చెప్పి తన ప్రాణాలను కూడా పనంగా పెట్టడానికి సిద్ధమైనటువంటి రోజు రేపటి రోజు రెండు వేల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమాన్ని డెబ్బై రెండు ఉద్యమాన్ని మనం ఎవరూ చూడలే కానీ కేసీఆర్ గారి ఉద్యమాన్ని రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనం చూసినాం మరి ఆ ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలు విద్యార్థులు కానీ మహిళలు కానీ రైతులు కానీ సంబంధ వర్గాలతో పాటు ఉద్యోగులు నిరుద్యోగులు అందరూ కూడా మరి ఆ యొక్క కార్యక్రమాలలో భాగస్వామ్యం చేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి పెంచి తద్వారా వారి యొక్క అమరణ నిరాధ దీక్ష ద్వారా లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్లో నిమ్స్ హాస్పిటల్లో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసినటువంటి సందర్భంలో మరి కేంద్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి మరి యూపీఏ ప్రభుత్వం మరి వెంట వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ చిదంబరం గారు మాట్లాడి తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మన కన్నారా చూసినాం ఈరోజు నిన్న మొన్న ఇప్పుడు మాట్లాడే వాళ్లకు సోయిలైనటువంటి మాటలు మాట్లాడుతున్నాం అసలు తెలంగాణ రాష్ట్రమే లేకపోతే ఈరోజు పిసిసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది బీజేపీ పార్టీ ఎక్కడిది లేకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వమే ఎక్కడిది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు మేలినంత మాత్రాన మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడినంత మాత్రాన చరిత్రను ఎవరు మరవకు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యం చిన్న పిల్లగాని నుంచి ముదసిలి వాళ్ళ వరకు పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు చెప్తారు కేసీఆర్ ఆ రోజు ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకువెళ్ళడమే కాకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతోని మరి మీరు కంపల్సరీ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి సహకరించాలని చెప్పి మరి కేంద్రంలో దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఒప్పించింది కూడా మనందరికీ తెలిసిందే కానీ ఈరోజు కొత్త బిచ్చగాడు పొత్తేడు అన్నట్టు ఏది పడితే అది మాట్లాడేటువంటి సందర్భాలను చూస్తున్నాం ఆ తర్వాత ఒక ఉద్యమ నాయకుడే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కూడా చరిత్రని మరి ఆ పది సంవత్సరాల పరిపాలన ఈ దేశం చూసింది ఈ రాష్ట్రం చూసింది మన ఉద్యోగాలు మనకు వచ్చినాయి మన నీళ్ళు మనకు వచ్చినాయి మన కరెంటు మనకు వచ్చింది ఈరోజు పంట అనేది యావత్ భారతదేశమే అబ్బురపడే విధంగా మరి వరిధాన్యం పండించినటువంటి చరిత్ర ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రానికి పాటు మన రెవెన్యూ మన బడ్జెట్ ఆశ్చర్యపేరు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అరవై మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే తెలంగాణను కలుపుకొని ఈ రోజు మూడు లక్షల కోట్ల బడ్జెట్కి వెళ్ళిందంటే అది కేసీఆర్ గారి పుణ్యమో కాదో ఒకసారి ఇప్పుడు మాట్లాడుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఈ రోజు ఎన్ని అద్భుతాలు జరిగినాయి ఈ రాష్ట్రంలోపట నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగాల జీతాలు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా జీతాలు పెంచినటువంటి చరిత్ర కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈరోజు భారతదేశం గర్వపడే విధంగా సెక్రటరియేట్ నిర్మాణం జరిగింది ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైనటువంటి అంబేద్కర్ స్టాచ్యూని సెక్రటరేట్ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారు అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి గారికి ఒక బ్రహ్మాండమైనటువంటి నివాసం ఉండాలి దేశం నుంచి ప్రపంచం నుంచి డెలిగేట్స్ వస్తుందని ఈరోజు మన అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రి గారి నివాసం నిర్మించడం జరిగింది దాని మీద సంస్కారం లేని వాళ్ళు విమర్శించారు ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అక్కడ ఇప్పుడు ఎవరు ఉంటారు ఆ బంగ్లా లోపట కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అనేకమైనటువంటి కార్యక్రమాలు ఒక ఆడ పేద బిడ్డ మధ్యతరగతి బిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడ లేదు షాదీ ముబారక లక్ష్మి పేరు మీద దాంతోపాటు బతుకమ్మ చీర ఈ బతుకమ్మ చీర తెలంగాణలో యావ దేశ ప్రపంచంలో బతుకమ్మ అంటే తెలంగాణలో పుట్టినటువంటి బతుకమ్మ నీళ్ళు లేక నిధులు లేక మరి పండించినటువంటి పంటకు గిట్టుబాటు రాకపోతే ఆడపిల్లలందరూ ఆడ కూతుర్లు తల్లులు పెద్ద పెద్ద మనుషులందరూ కూర్చొని ఆ చెరువుగట్టు దగ్గర కానీ ఆ పొలంలో కానీ కూర్చొని మా బతికెట్ల బతుకమ్మ అని పాటని స్టార్ట్ చేసింది అక్కడ వాళ్ళందరికీ బతుకమ్మ ఇచ్చి చీర ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారు కానీ ఈరోజు ఇంద్రమ్మ చీర ఆ రోజు కేసీఆర్ చీర అని ఆ రోజు తెలంగాణలో ట్రెడిషన్ భారతదేశంలోనే బతుకమ్మ అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందని వారి పేరు మీరు ఇచ్చారు ఈరోజు హైదరాబాద్ సిటీలో మన దేశమే కాదు ప్రపంచం నుంచి ఎంతోమంది బతకడానికి హైదరాబాద్ వచ్చినప్పుడు లేకపోతే పిల్లలు కాలేజీలలో కానీ ఉద్యోగాల కోసం వచ్చినప్పుడు వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టాలని ఐదు రూపాయలకే అన్నపూర్ణ అనేటువంటి భోజనాన్ని ఏర్పాటు చేస్తే అన్నపూర్ణ కేసీఆర్ గారి ఇంటి పేరు కాదు మనం తినే అన్నాన్ని అన్నపూర్ణ అని పిలువబడుతుంది బట్ ఈరోజు ఒక్క క్యాంటీన్ కూడా పెంచకుండా ఉన్న పేర్లను మార్చి ఇంద్రమ్మ క్యాంటీన్ అని పెట్టుకోరు అంటే మీలాగా సంస్కారం లేకుంటే ఈ ప్రభు గతంలో మా ప్రభుత్వం లేదు కాబట్టి దీక్ష దేవాస్ అనేది ఒక చరిత్ర ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటిది రాజకీయ పార్టీలో పార్టీలు ఉంటాయి ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి పార్టీ గెలుస్తుంది ఓడిపోతుంది కానీ ఒక రాష్ట్రం సాధించడం సామాన్యమైనటువంటి విషయం కాదు అది అద్భుతమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు కేసీఆర్ గారు ఆ రోజు అమరణ నిరాధ దీక్ష ఏదైతే చేపట్టిందో మనం అందరం కండారా చూసినటువంటి వాళ్ళం కాబట్టి ఆ తీపి గుర్తులని ఇప్పటి జనరేషన్ కూడా మరి రెండు వేల ఒకటి అంటే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కొత్తగా పుట్టినటువంటి జనరేషన్ కూడా తెలియాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏర్పాటు చేయడం ఇక్కడ రేపు భవన్లు మరి లో కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలని తయారు చేసుకోవడం జరిగింది ఒకటి వారికి సంబంధించి ఆ రోజు అమర్ననీరా దీక్షకు సంబంధించినటువంటి ఒక డాక్యుమెంటరీ దీక్ష దివాస్ దీక్షా దివాస్ అనే డాక్యుమెంటరీ ఏడు నిమిషాల పాటు ఆ డాక్యుమెంటరీ ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది మా కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది మరి హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్నటువంటి మా గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మా కార్పొరేటర్ను మాజీ కార్పొరేటర్ను మా నాయకులు మా కార్యకర్తలు మా డివిజన్ ప్రెసిడెంట్ మరి కా నియోజకవర్గ ఇన్ఛార్జు మొన్ననే జుబ్లీల్స్ కంటెక్ట్ చేసినటువంటి సోదరి మణి సునీత తో పాటు అన్ని వర్గాల ప్రజలు హిందువులు ముస్లింలు క్రైస్తవులు సంబంధ వర్గాలు మరి రేపు ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి పాత జనరేషన్ను మరి అప్పుడు జరిగినటువంటి అన్ని విషయాలని ఒకసారి నెమరు వేసుకోవాలని ఇప్పటి జనరేషన్ కూడా ఈ దీక్షా దివాస్ అంటే ఏందని తెలియాలని ఈ కార్యక్రమం జరిగిన మీదట ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి జనరేషన్ కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే సొసైటీలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ని కానీ ప్రజలను కానీ ఏ అసలు దీక్షా దివాస్ అంటే దీక్షా దివాస్ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని మరి సాధించినటువంటి చరిత్రలో మిగిలిపోయేటువంటి కేసీఆర్ గారు అమరణ నిరాద్య దీక్షాన్ని మరొకసారి తెలియజేయడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాబట్టి వేరే మాటలు వేరే విషయాలు రాజకీయాలు లేకపోతే బీసీ రిజర్వేషన్ ఇంకా అంశాలు వేరే వేరే ఉన్నప్పటికీ అవన్నీ జోలికి పోకుండా ఓన్లీ దీక్ష దివాస్కి నేను మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా కూడా మేము ఎన్నిసార్లు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినా మాట్లాడినా మరి ఎందుకో ప్రభుత్వం అనగానే ఈ ప్రభుత్వం ఏదో శాశ్వతం అన్నట్టు వాళ్ళే వేసుకుంటారు తప్ప మావోలు పెద్ద పెద్ద మనుషులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా కానీ మరి ఎందుకో మరి అక్కడ చూస్తే తెల్లారి పేపర్లో చూస్తే కనిపిస్తలేదు టీవీలలో చూస్తే కూడా ఒకసారి ఏదో చూపించినట్టు చూపిస్తున్నారు లేకపోతే లేదన్నట్టు ప్రజాస్వామ్యం ఇది ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశాలు ప్రభుత్వానికి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు కానీ మా కార్యక్రమాలను కూడా ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఈరోజు పిఆర్ఎస్ పార్టీ అంటే ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ కాబట్టి దయచేసి నేను పాత్రికేయ మిత్రులకు మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీ మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే తప్పకుండా మా ఇంపార్టెన్స్ మాకు ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రేపు అభిమానులు కేసీఆర్ గారి అభిమానులు కావచ్చు ఉద్యమకారులు కావచ్చు అందరు కూడా మా పార్టీ కార్యకర్తలతో పాటు అందరికి కూడా మేము ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం తప్పకుండా బ్రహ్మాండంగా మూడు రోజులు పవన్లో లైటింగ్ ఉంటుంది లైటింగ్తో పాటు కార్యక్రమాలు రేపు ఉంటాయి రేపు మరి మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి ప్రసంగం కూడా ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని చేయప్రదం చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అందుకే నేను ఏమంటానంటే తెలంగాణ రాష్ట్ర చరిత్ర తెలివైనటువంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడతాం ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి సందర్భంలో ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారో మీకు తెలుసు మాకు తెలుసు కాబట్టి అంటే నేను అందుకే చెప్పిన ఒక ఎమ్మెల్యే గెలవడం ఒక ఎంపీ గెలవడం కాదు లేకపోతే రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలవడం మీరు కానీ ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర ఉన్న పార్టీ ఈరోజు ఎవరిని అడిగిన ఒకవేళ కేసీఆర్ గారి ఈ రాష్ట్రాన్ని సాధించకపోతే మాట్లాడేవాళ్ళు మీ పదవి ఎక్కడ ఉంటున్నారో మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఏది పడితే అది మాట్లాడటం కాదు ఇప్పుడు మేము కూడా మాట్లాడాలంటే అంటే చాలా అంశాలు మాట్లాడతాం కానీ రేపు దీక్షా దివాస్ ఉంది కాబట్టి వేరే అంశాల జోడికి పోకుండా దయచేసి మాట్లాడే వాళ్ళు కనీసం చరిత్ర తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అంతేగాని ఇష్టానుసారం ఖర్చులు పెట్టి చేయవలసిన అవసరం పార్టీకి లేదు పార్టీ ఏంటంటే ఒక రాష్ట్రం సాధించడం ఒక రాష్ట్రాన్ని తీసుకురావడం దాన్ని ఎంత రిస్కుతో ప్రాణాలను పరంగా పెట్టినటువంటి చరిత్ర ఉన్నటువంటి కార్యక్రమాన్ని మేము పండగలాగా చేసుకోవాల్సినటువంటి అవసరం మాకే కాదు మీరు కూడా పండగలాగా చేసుకోవాలి మాట్లాడిన వాళ్ళు కూడా ఎందుకంటే మేము చేసే పక్ష మీరు ఆ స్థానంలో ఉన్నారనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోతున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ప్పుడో ఆ రోజుల్లో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రం సాధించినప్పుడు ప్రజల ఒత్తిడి మేరకు ఈ రోజు రాష్ట్రం అగ్నికుంఠంగా మారుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మీరు ముందుకొచ్చి ఇచ్చినప్పటికీ కేసీఆర్ గారు నిండు శాసనసభలో చెప్పాడు సోనియా గాంధీ గారు ఇచ్చిందని చెప్పి శాసనసభ చెప్పాడు మీలాగా పూర్కులలాగా మేము మాట్లాడము తప్పకుండా వాస్తవాలు వాస్తవాలే అవుతాయి కానీ ఇక్కడ ప్రజల ఆకాంక్ష ఇక్కడ ప్రజల ఒత్తిడి ఈ రాష్ట్రం అగ్నికుండమైన పరిస్థితిలో మీరు తెగిరాక తప్పలేనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేటువంటి విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను